ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా నామినేటెడ్ పదవులు అనేది చాలా కీలకం. పార్టీని నమ్ముకొని ఉన్న వాళ్ళు కానీ, పార్టీలో సీనియర్లు కానీ, పార్టీకి సపోర్టర్స్గా కొనసాగే వాళ్ళకి కానీ కొన్ని కీలకమైన నామినేటెడ్ పదవులు కట్టబెట్టడం అనేది మొదటి నుంచి ఆనవాయితీగా వస్తుంది. అందులో కీలకమైన పదవుల్లో మరింత కీలకమైనవి ఏంటి అంటే ఒకటి టీటీడీ చైర్మన్ పదవి, అలాగే దానికి అనుసంధానంగా ఉండే ఎస్వీబీసీ చైర్మన్ పదవి, రెండు కీలకమే. మిగిలిన పదవులు కూడా చాలా కీలకమైన పదవులే ఉన్నాయి. అయితే ఈ రెండిట్లో ఆధ్యాత్మికంగా చూసుకుంటే కనుక ఎక్కువ హిందుత్వ భావాలు ఎక్కువగా ఉన్న వాళ్ళకి, అలాగే పార్టీకి బాగా సపోర్ట్ చేసిన వాళ్ళకి, సీనియర్లకే ఇస్తూ ఉంటారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి ఆల్రెడీ టీటీడీ చైర్మన్ పదవి బీఆర్ నాయుడు గారికి ఇచ్చేశారు కాబట్టి తెలుగుదేశం పార్టీ తరఫున ఎస్వీబీసీ చైర్మన్ పదవి ఎవరికి ఇస్తారు అనేది అంతకుముందు రాఘవేంద్రరావు గారు పనిచేశారు, దానికి మొన్నటి వరకు పృథ్వీరాజ్ చేశారు వైసీపీ హయాంలో. అయితే ఇప్పుడు ఒక ఆ రేసులో ఒక ఇద్దరు ముగ్గురు పేర్లు అయితే వినిపిస్తున్నాయి. అశ్విని దత్ పేరు వినిపిస్తోంది, అలాగే రాజేంద్ర ప్రసాద్ పేరు కూడా వినిపిస్తోంది, నటుడు ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి, అలాగే మురళీమోహన్ గారి పేరు కూడా వినిపిస్తోంది. అయితే మురళీమోహన్, అశ్విని దత్ వీళ్ళందరూ ఇంతకుముందు పొలిటికల్గా కూడా పనిచేశారు, ఎంపీలుగా కూడా ఆయన చేసిన నేపథ్యంలో రాజేంద్ర ప్రసాద్ కూడా మొదటి నుంచి తెలుగుదేశం పార్టీకి సపోర్టర్గా ఉంటారు, ఆయనకి ఇచ్చే అవకాశం ఉందని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో తాజాగా తెరపైకి వస్తున్న పేరు త్రివిక్రమ్ శ్రీనివాస్. ఎందుకంటే Pawan కళ్యాణ్కి ఆయన ఎంత దగ్గరగా ఉంటారో అందరికీ తెలుసు, సినిమా ఇండస్ట్రీలో అందరికీ సుపరిచితుడు, పైగా ఒకటే సామాజిక వర్గం సంబంధించిన వ్యక్తి కూడా కాబట్టి త్రివిక్రమ్ శ్రీనివాస్కి ఈసారి ఎస్వీబీసీ చైర్మన్ పదవి ఇచ్చే అవకాశం ఉంది అనేది. ఎందుకంటే ఆయన ఎస్వీబీసీ ఛానల్ని మరింత డెవలప్మెంట్ చేయడానికి కానీ, దానికి సంబంధించి ఆయన క్రియేటివిటీ, ఆయన ఆలోచనలు ఇవన్నీ ఆ ఛానల్కి ఎంతగానో ఉపయోగపడతాయనే ఉద్దేశంతో ఎస్వీబీసీ చైర్మన్ పదవి త్రివిక్రమ్ శ్రీనివాస్కి ఇచ్చే అవకాశం ఉంది అనేది, అది కూడా Pawan కళ్యాణ్ తరపున ఆయనకి ఇచ్చే ఆలోచన చేస్తున్నారు అనేది ఒక అనధికారిక ప్రచారం. అధికారికంగా ప్రచారంలోకి రాలేదు కానీ ఖచ్చితంగా ఆయనకి ఇచ్చే అవకాశం ఉంది అంటున్నారు. మరి చూడాలి ఏం జరుగుతుందో.